శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఉగాది పండుగ యొక్క విశిష్టత, ఉగాది పండుగ ఎలా జరుపుకోవాలి, ఉగాది పచ్చడి యొక్క తీసుకోవడంలో కలిగే ఫలితాలు ఏంటి అనేది ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ముందుగా అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ భగవంతుడు అందరికీ ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, సుఖశాంతులు ప్రసాదించాలని కోరుతూ వీడియో ప్రారంభిస్తున్నాను. ఈ వీడియోలో ఉగాది యొక్క ప్రాశస్త్యం, ఉగాది పండుగ రోజు ఎలా జరుపుకోవాలి, ఉగాది పండుగ, ఉగాది పచ్చడి యొక్క విశిష్టత ఏమిటి, ఇందుకు పురాణ గాథల్లో యుగాది ఎలా ప్రారంభమైంది అనే విషయాలను ఇక్కడ కూలంకషంగా చర్చిస్తున్నాను. ఉగాది పేరులోనే పచ్చదనం, వసంత చైతన్యం దాగున్నట్టు అనిపిస్తుంది. యుగానికి అది ఆది కాబట్టి యుగాది అని పిలవడం ప్రారంభమైంది. ఇది కాలక్రమేణా ఉగాదిగా రూపాంతరం చెందింది. ఈ పండుగ కోలాహలం ప్రకృతిలో అడుగడుగునా కనిపిస్తుంటుంది. కోయిల కుహు కుహు రాగాలతో, పక్షుల కిలాకిలా రావాలతో, ఎటు చూసినా పచ్చదనంతో, చిగుళ్లతో, ఎన్నో రకాల పూల సందళ్లతో గుమగుమలాడుతూ మధురమైన పళ్ళు రుచులతో, సరికొత్త అనుభూతులతో జీవన చైతన్యంలో ఈ పండుగ మనల్ని ఉక్కిరిబిక్కి చేస్తుంది. ఈరోజే బ్రహ్మ సృష్టికి శ్రీకారం చుట్టాడని శాస్త్రాల్లో చెప్పబడింది. అందుకే ఈ రోజున చైత్ర శుద్ధ పాడ్యమి లేదా ఉగాదిగా పండితులు పేర్కొన్నారు. కొత్త సంవత్సరానికి, కొత్త మాసానికి, సరికొత్త రోజుకి ఈ ఉగాది స్వాగతం తెలుపుతుంది. తెలుగు మాసాల్లో శుభ గడియల్లో కూడిన హిందువుల ప్రత్యేక క్యాలెండర్ని పండితులు పంచాంగాలు రూపొందిస్తుంటారు. ఉగాది ప్రవేశించే ఈ వసంత ఋతువు సంవత్సర ఆరంభానికి సూచించే ఆది ఋతువుగా కూడా పేర్కొన్నారు. ప్రతి సంవత్సరం ప్రారంభమయ్యే కొత్త సంవత్సరాలకు ప్రభవ, విభవ వంటి 60 పేర్లు ఉన్నాయి కదా. ప్రభవనామ సంవత్సరంతో ఆరంభమై అక్షయనామ సంవత్సరంతో ఒక ఆవృతం పూర్తవుతుంది. అంటే 60 వసంతాలు అని అర్థం అన్నమాట. ఈ ఉగాదితో స్వభాను నామ సంవత్సరం మొదలైంది. వసంత ఋతువులో వచ్చే ఈ ఉగాదికి ప్రకృతి అంతా పచ్చదనంతో పరవశించిపోతుంది. ప్రతి ఉగాది ప్రారంభమయ్యే కొత్త సంవత్సరాలకు ప్రభావ, విభవ వంటి 60 పేర్లు ఉన్నాయి.
ప్రభవనామ సంవత్సరంతో ఆరంభమైన అక్షయనామ సంవత్సరంతో ఒక ఆవృతం పూర్తవుతుంది. అంటే 60 వసంతాలు పూర్తవుతాయి. ఈ సంవత్సరం ఉగాది పండుగ క్రోధినామ సంవత్సరంతో మొదలైంది. వసంత ఋతువులో వచ్చే ఈ ఉగాదికి ప్రకృతి అంతా పచ్చదనంతో పరవశించిపోతుంది. ఉగాది పర్వదినాన ప్రతి ఇంటికి తోరణాలు కట్టాలని, ధ్వజారోహణ చేయాలని, వేపాకు తినాలని, పంచాంగ శ్రవణం చేయాలని శాస్త్రాల్లో చెప్పబడింది. యుగము అనే పదాన్ని కాలానికి కాలమనగా పరిగణించడమే కాకుండా జంట అనే అర్థం కూడా ఉంది. ఉత్తరాయణం, దక్షిణాయనం అనే రెండు ఆయనాలతో కూడిన యుగం ఆ యుగాన్ని ప్రారంభించే రోజు కనుక దీన్ని ఉగాది అని పిలుస్తున్నారు. సూర్యుడు చైత్రశుద్ధ పాడ్యమి నాడు లంకా నగరంలో ఉదయించాడని భాస్కరాచార్యుడు సిద్ధాంత శిరోమణిలో పేర్కొన్నాడు. బ్రహ్మ సృష్టి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన రోజు ఉగాది అని నారద పురాణంలో చెప్పబడింది. చైత్రశుద్ధ పాడ్యమి నాటికి ద్వాపరయుగం పూర్తయి కలియుగం ప్రారంభమైందని, కృష్ణావతారం ముగిసిన రోజే భూలోకంలోకి కలి ప్రవేశించిందని, అందువల్ల ఉగాదిని ఆ రోజు జరుపుకోవడం ఆచారంగా మారిందని శాస్త్రాలు చెప్తున్నాయి. శ్రీరాముడు త్రేతాయుగంలో ఉగాది నాడే పట్టాభిషిక్తుడయ్యాడు. విక్రమార్క శాలివాహన చక్రవర్తులు తమ రాజ్యాల్ని ఉగాది రోజే స్వీకరించారట. ఇలా ఉగాది పుట్టుపూర్వోత్తరాలు వెనుక అన్ని శుభాలే గోచరిస్తున్నాయి. ఈ ఉగాది కాలచక్రం గురించి మహాభారతంలో ఓ కథ ఉంది. ఉదంకుడు అణిమాది సిద్ధులు పొందిన మహామేధావి. ఒకానొక సందర్భంలో వ్యాస భగవాన్లు ఆయనను ఒక ప్రాంతానికి వెళ్ళమని చెప్తారట. అక్కడ ఇద్దరు వ్యక్తులు నలుపు తెలుపు దారాలను వడుకుతుంటారట. 2 అడుగులు ముందుకు వేస్తే మరో ఆరుగురు 12 ఆకుల చక్రాన్ని తిప్పుతుంటారట. వాళ్ళంతా ఎవరన్నది ముందు గ్రహించలేకపోతాడు. అంతలోనే అతనికి వేదమంత్రాలు గుర్తుకొస్తాయి. విరాట్ పురుషుడు వర్ణన మదిలో మెదులుతుంది. అంటే ఆ ఇద్దరు విధి విధాతలు అని, నలుపు తెలుపు చీకటి వెలుగులకు ప్రతీకలని, ఆరుగురు వ్యక్తులు 6 ఋతువులు అని, ద్వాదశ పత్రాలు చక్రమే 12 మాసాల కాలమని అతను గ్రహిస్తాడు. మార్పు కాల స్వభావం. ఆ మార్పును కాలపురుషుడుగా తీర్పుగా జనంలోకి తీసుకెళ్లడమే యుగధర్మం. త్రేతాయుగ నుంచి ద్వాపర అయినా, ద్వాపర నుంచి కలి అయినా యుగానికి ఒక పెనుమార్పు వస్తుంది. ప్రభవ నుంచి ప్రభలోపు ఉండే 60 ఏళ్లకు వ్యవస్థలో ఎన్నో మార్పులు జరుగుతుంటాయి, సంభవిస్తాయి. అందులో కొన్ని సకారాత్మకము, కొన్ని నకారాత్మకము. ఆ మంచి చెడ్ల ఆకలింపు చేసుకుని అడుగు ముందుకు వేయాల్సిన సమయంలో హెచ్చరికలతో కూడిన శుభాకాంక్షలు మనం ఉగాది పండుగ రోజు చెప్పుకుంటాం. ఇక సత్యయుగంలో జరిగింది. విధాత యోగనిద్రలో ఉన్నప్పుడు సోమకుడు అనే రాక్షసుడు 4 వేదాలను దొంగిలించుకొని వెళ్తే అప్పుడు మహర్షులు యజ్ఞయాగాదులకు విఘాతం కలిగిందని విష్ణుమూర్తిని శరణు వేడినప్పుడు ఆయన విష్ణుమూర్తి మత్స్యావతారం ధరించి సోమకుడిని సంహరించి ఆ 4 కట్టల 4 వేదాలను తెచ్చి బ్రహ్మకు అప్పగిస్తాడు. వేదనారాయణుడు అలా విఘ్నాలను తొలగింపజేస్తాడు. కార్తీక శుద్ధ నవమి నాడు చతుర్ముఖుడు ప్రళయానంతర సృష్టిని ఆరంభించాడని శాస్త్రాల్లో చెప్పబడింది. అలా సత్యయుగానికి ప్రారంభం అయిందన్నమాట. చివరి వరకు ఆ రోజునే ఉగాదిగా జరుపుకుంటూ వచ్చారు కృతయుగం వాసులు. ఉగాది అంటే మనకు గుర్తుకొచ్చేది పచ్చడి ప్రకృతే కాదు, మరెన్నో విషయాలు కూడా మనకు ఉన్నాయి. పొద్దున్నే ఉదయాన్నే లేచి తలస్నానం చేసి భగవంతునికి పూజ చేసుకొని తినే ఉగాది పచ్చడి. ఇది తినకపోతే పండుగ చేసినట్టే ఉండదు. పైగా ఆ పచ్చడికి మన వారు ఎంతో తాత్విక అర్థాలను కూడా చెప్పారు. పచ్చడిలో చేదు, తీపి, పులుపు జీవితంలో సుఖదుఖాలను అన్వయిస్తాయని, జీవితం అంటే అన్ని రుచుల సమ్మేళనం లాంటిదన్న వేదాంతసారాన్ని ఉగాది పచ్చడి మనకు తెలియజేస్తుంది. ఉగాది పచ్చడి ఆరోగ్యానికి సంజీవినిలా పనిచేస్తుందని కూడా, బెల్లము రక్తంలోని హెమోగ్లోబిన్ శాతాన్ని పెంచుతుందని, దీనివల్ల మనకు అదనంగా శక్తి చేకూరుతుంది. చెరుకు తినడం వల్ల దంతాలు, చిగుళ్ళు గట్టిపడతాయని, చెరుకు రసాన్ని జాండీస్ కూడా మందుగా కూడా వాడుతుంటారు అని ఆయుర్వేదంలో చెప్పబడింది. ఈ పండుగను మనతో పాటు మహారాష్ట్ర, కర్ణాటక వారు కూడా జరుపుకుంటారు. కర్ణాటక వారు దీన్ని ఉగాది అని పిలిస్తే మరాఠీలో గుడి వడవ అంటారు. వింధ్యపర్వతాలకు దక్షిణ భాగంలో ఉంటున్న వారు దీన్ని చంద్రమానం ప్రకారము బృహస్పత్యమాన ప్రకారం జరుపుకుంటారు. అంటే విక్రమ శకాన్ని అనుసరించి కార్తీక శుద్ధ పాడ్యమి నాడు జరుపుకుంటారు. వీళ్ళు ఆ రోజు శక్తిమాతను పూజ చేస్తారు. ఉగాది రోజున లక్ష్మీదేవిని కూడా పూజ చేయడం, ప్రత్యేక వంటకాలు నైవేద్యం పెడతారు. ఈ పండుగ హడావుడి వారం రోజులు ఉండే మొదలవుతుంది. ఇకపోతే చాంద్రమాన ఉగాది చైత్రమాసంన ఆచరిస్తారు. ఉగాది పండుగ పుట్టుక అనేక పురాణాలు, చారిత్రక కథలు ఉన్నాయి. వేదములు దొంగిలించిన సోమకుని బారి నుండి వేదములను కాపాడి బ్రహ్మకు అప్పగించి ఆ శ్రీ మహావిష్ణువు మత్స్యావతారమును చైత్రశుద్ధ పాడ్యమి దినాన దాల్చినట్లు పురాణ కథ. విక్రమార్క చక్రవర్తి ఇదే రోజున పట్టాభిషిక్తుడైన చైత్రగాథ ఉంది. శశి ఋతువు అనగా చలికాలం పోయి చైత్రమాసం వసంత ఋతువు ప్రారంభమవుతుంది. అదేవిధంగా మనుషుని శరీరంలోని కొన్ని మార్పులు కలుగుతాయి. శరీరంలో చర్మం పగిలి ఉంటుంది కాబట్టి వసంత ఋతువులో ఆ శరీరం నవచైతన్యాన్ని అంతరించుకుంటుంది. ఈ పండుగ విధిలో ఆరోగ్య విజ్ఞానం చాలా వరకు మనకు బోధపడే విధంగా దాగి ఉంది. ఉగాది పండుగ రోజు వేకువనే నిద్ర లేవటం, తలంటు పోసుకోవడం, మామిడాకులు తోరణాలు కట్టడం, కొత్త బట్టలు ధరించడం, పిండి వంటలతో మృష్టాన్న భోజనాలు చేయడం సంప్రదాయం. కొత్త నిర్ణయాలు తీసుకొని ఆయా కార్యాలకు శుభారంభం చేయడం కూడా కొంత వ్యాపారస్తులు ఉగాది రోజు ప్రత్యేకంగా చేస్తారు. పుణ్యకాలం ముఖ్యంగా ఉగాది నాడు ప్రతి గృహంలోనూ ధ్వజారోహణ కూడా చేస్తారు. వేపాకు తప్పక భుజిస్తారు, తీసుకుంటారు. షడ్రుచులతో చేసిన వేపపూత పచ్చడిని సేవిస్తారు. నూతన వస్త్రాలు ధరించడం, ఇలా ధర్మకుంభ దానం కూడా చేస్తుంటారు. దీన్నే కలశ పూజ అంటారు. దీనివల్ల రానున్న సంవత్సరాల్లో మనకుండే సమస్యలు తీరుతాయని, కోరికలు సిద్ధిస్తాయని, పూర్ణ మనోరథులు అవుతారని ఒక శాస్త్రంలో చెప్పబడింది. దీనికోసం రాగితో కానీ, పంచలోహంతో కానీ, చివరికి మట్టి కుండను కానీ రంగులతో అలంకరించి అందులో పంచ పల్లవములను అనగా 5 రకాల గుళ్ళు మామిడి, అశోక, నేరేడు, మోదగ, వేప కలిపిన నీటిని పోసి సుగంధ చందనములను కలిపి పుష్పాక్షతలు వేసి ఆవాహనం చేసి పుణ్యమంత్రాలతో పూజ చేసి నిలబెట్టిన కలశానికి ఒక కొత్త వస్త్రాన్ని చుట్టి కలశంపై ఉంచుతారు. కలశంపై పసుపు కుంకుమను చందనం పసుపు దారాలతో అలంకరించి కొబ్బరి బొండను ఉంచి అట్టి పూజా కలశాన్ని గురువునకు కానీ పురోహితునికి కానీ గుడిలో విష్ణుమూర్తికి కానీ యజ్ఞపురుషునికి కానీ దానమిచ్చిన నూతన వస్త్రాలు దక్షిణలతో సత్కరించిన వారి ఆశలు పొందితే మన కామ్యాలన్నీ తీరుతాయని ప్రజల నమ్మకం. ఇక ఉగాది రోజు చేయాల్సిన ముఖ్యమైన విధి ఏంటంటే పంచాంగ శ్రవణం. తిథి, వార, నక్షత్ర, యోగ, కరణ ఈ ఐదింటిని కలిపి పంచాంగం అంటారు. తిథి వల్ల సంపద, వారం వల్ల ఆయుష్, నక్షత్రం వల్ల పాప పరిహారం, యోగం వల్ల వ్యాధి నివృత్తి, కరణం వల్ల కార్యానుకూలత కలుగుతాయి. కాలం తెలిసి కర్మం చేసి చేయు ఆస్తికులు భగవదనుగ్రహం పొందుతారు. పంచాంగ శ్రవణం వల్ల కలిగే పుణ్యం భూమి, బంగారం, ఏనుగులు, గోవులు, ఉత్తమ కన్యాదానం చేసిన ఫలముతో సమానమని సంవత్సరాధిపతులైన శాస్త్రంలో చెప్పబడింది. సంవత్సరాధిపతులైన రాజు, మంత్రి, సేనాధిపతి, సస్యాధిపతి, ధాన్యాధిపతి, అర్ఘ్యాధిపతి, మేఘాధిపతి, రసాధిపతి, నీరసాధిపతి అనే నవనాయకుల యొక్క గ్రహ ఫలితాలను శాస్త్రోక్తంగా వినడం వల్ల గ్రహదోషాలు నివారణ అయ్యి వినేవారికి ఆరోగ్యము, ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యం కలిగి ఆయుష్ వృద్ధి చెందుతుందని, సంపద శుభఫలితాలు కలుగుతాయని శాస్త్రాల్లో చెప్పబడింది. నవగ్రహాలను ధ్యానించడం వల్ల కలిగే శుభఫలితాల లాంటివే రానున్న సంవత్సరంలో ఏ ఏ ఆధిపత్యాలు ఏ ఏ గ్రహాలకు లభిస్తున్నాయో దాన్ని వివరించడం వల్ల ఆ గ్రహాల యొక్క తేజస్సు మన యందు కలుగుతుందని శాస్త్రవిధిగా పంచాంగ శ్రవణం చేసిన వానికి, వినిపించిన వారికి సూర్యుని వల్ల శౌర్యం, తేజస్సు, చంద్రుని వల్ల భాగ్యం, వైభవం, కుజుని వల్ల సర్వమంగళములు, బుధుని వల్ల బుద్ధి వికాసము, శుక్రుని వల్ల సుఖము, శని వల్ల దుఃఖరాహిత్యము, రాహుచేత ప్రాబల్యము, కేతువు వల్ల తన వర్గంలో ప్రాముఖ్యత కలుగుతాయని శాస్త్రంలో చెప్పబడింది. భవిష్యత్ కాలమాన పరిస్థితులు ఎదురయ్యే శుభాలు, కష్టాలు, నష్టాలు నుంచి చెడులు ఈ పంచాంగం వివరిస్తుంది. వర్షాలు ఎంత పడతాయి, పంటలు ఏ మేర పండుతాయి, తుఫాన్లు, పంట నష్టాలు ఏ రీతిలో ఉంటాయి వంటి విషయాలు ఈ పంచాంగంలో వివరించబడి ఉంటాయి. వీటితో పాటు వ్యక్తుల జాతక ఫలాలు కూడా చెప్తారు. ఉగాది రోజు చంద్రదర్శనం తప్పకుండా చేసుకోవాలని శాస్త్రాల్లో చెప్పబడింది. ఆ రోజు ప్రత్యేక కవి సమ్మేళనాలు కూడా నిర్వహిస్తారు. కవులను సన్మానిస్తారు. ఈ సృష్టి ప్రారంభమైన ఇందన్న పురాణాల వివరణ సంగతి ఎలా ఉన్నా ఈ పర్వదినాన్ని నవచైతన్యాన్ని ప్రతీక కాలగమనంలో మరో నూతన అధ్యాయానికి నాందిగా పరిగణించి అందరూ చాలా ఉత్సాహంగా, సంతోషంగా, వైభవంగా జరుపుకుంటారు. ఉగాది పచ్చడి గురించి చాలా విశేషంగా మన శాస్త్రాల్లో చెప్పబడింది. వేప పచ్చడి తినడాన్ని శాస్త్రంలో నింబకుసుమ భక్షణగా చెప్పబడింది. ఈ వేప పచ్చడి తినడం వలన శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకందళ భక్షణం అని, అంటే సర్వారిష్టాలు, గ్రహదోషాలు, ప్రమాదాలు, ఇబ్బందులు, అనారోగ్యాలు మొదలైనవి నివారించబడి సర్వసంపదలు కలిగి దీర్ఘాయువు, వజ్రము వంటి దేహము, అనగా రోగాలు లేకుండా ఆరోగ్యవంతమైన దృఢమైన దేహంగా లభిస్తుందని చెప్పబడింది. ఈ వేప పచ్చడిలో మామిడి చిగురు, అశోక చిగుళ్ళు వేయాలని శాస్త్రం చెబుతుంది. ఈ ఉగాది పచ్చడి ఆరోగ్యరీత్యా చక్కటి ఫలితాలను ఇవ్వడమే కాకుండా గ్రహాలకు ఆధిపత్యం గల రుచులతో మిళితం కావడం వలన, ఉదాహరణకు వేప రుచికి బుధుడు, బెల్లానికి గురువు, మామిడి ముక్కలకు శుక్రునకు, నెయ్యికి చంద్రునకు మొదలుగా గ్రహదోషాలు నివారిస్తుందని శాస్త్రంలో చెప్పబడింది. ఈ ఉగాది పచ్చడిని సేవించే టైంలో ఈ మంత్రాన్ని పఠిస్తూ సేవించాలట. త్వామ శోక నరాభిష్ట మధుమాస సముద్భవ పిబామి శోక సంతప్తాం మామశోకం సదాకురు అనే మంత్రంతో సేవించాలి అని చెప్పి, వసంతంలో చిగుర్చిన ఓ అశోకమా, నిన్ను సేవించే నాకు శోకములను లేకుండా చేయుదుగాక అని ఈ శ్లోకం యొక్క అర్థం అన్నమాట. ఇలా చేస్తూ మనం పూజించాలన్నమాట. ఈ రకంగా ఉగాది పండుగను చాలా అద్భుతంగా, వైభవంగా, సంతోషంగా జరుపుకోవాలి.
ఇక ఈ ఉగాది పండుగ రోజు మనం తినే షడ్రుచుల సమ్మేళన ఉగాది పచ్చడి గురించి వివరాల్లోకి వెళ్తే, షడ్రుచుల సమ్మేళనమే ఉగాది పచ్చడి. జీవితంలోని కష్టసుఖాలు, చీకటి వెలుగులు ఒకేలా స్వీకరిస్తూ దృఢచిత్తంతో ముందుకు సాగాలనే చిన్న సందేశం ఈ పండుగ నాడు అందరికీ అందుతుంది. జీవన గమనంలో ఎదురయ్యే వివిధ ఉద్వేగాలు, ఉద్రేకాలు, సంతోషాలు, ఆనందాలు, దుఃఖాలు, కష్టాలు, కన్నీళ్లు, ఇబ్బంది కలిగించే పరిణామాలు, చిరకాలం గుర్తుండే మధురమైన అనుభవాలు, వీటన్నిటిని స్మరణకు తెచ్చేలా ఉగాది నాడు సకల రుచుల సమ్మేళనమైన పచ్చడి తినడం ఆచారంగా వస్తుంది. ఈ ఆరు రుచుల అమృతం ఇది. చైత్రమాసంలో శరీరం నవచైతన్యాన్ని సంతరించుకుంటుంది కదా. ఉగాది పర్వదినాన్ని చేసే ఉగాది పచ్చడి సమతుల్య ఆహారానికి ప్రతీకగా ఆయుర్వేదం అభివర్ణిస్తుంది. ఉగాది పచ్చడిలో ఇమిడి ఉన్న ఆరోగ్య అంశాలు ఇవే. షడ్రుచులంటే మన నాలుక గ్రహించగలిగే ఆరు రుచులు షడ్రుచులు. అవి మధురం, తీపి, ఆమ్లం, పులుపు, లవణం, ఉప్పు, కటు, కారం, తిక్తం, చేదు, కషాయం, వగరు. ఆరోగ్యం పరంగా ఒక్కొక్క రుచికి రకరకాల అనారోగ్యాలను హరించే గుణాలున్నాయి. తీపి వాతపిత్త హరిణిగా పనిచేస్తుంది. పులుపు వాతాన్ని పోగొట్టి ఆకలిని పెంచుతుంది. ఉప్పు ఆహారానికి రుచిని అందించి ఉప్పు వాతహరిణిగా ఉపయోగపడుతుంది. కారం ద్రవరూప మలాల్ని గట్టిపడేలా చేస్తుంది. చేదు కఫ ఫలం, పిత్తహారం, క్రిమహారం, జ్వరహారం, విషానికి విరుగుడుగా కూడా పనిచేస్తుంది. వగరు శ్లేష్మ, రక్త పిత్తల బాధలను తగ్గిస్తుంది. ఉగాది పచ్చడిలో వేపపువ్వు ఈ పచ్చడిలో ప్రధాన ప్రధాన ద్రవ్యం. దీనికి అనుబంధంగా బెల్లం తదితర రుచులను కలుపుతారు. అది అందించే ఆరోగ్యం ఏంటో ఇప్పుడు పరిశీలిస్తే, బెల్లం తీపి, జిడ్డు లక్షణాలు కలిగిన బెల్లం వాతాన్ని తగ్గించి శరీరానికి బలాన్ని ఇస్తుంది, వీరబుద్ధి కలిగిస్తుంది. కొత్త చింతపండు పులుపు, తేలికగా ఉండే చింతపండు వాతాన్ని తగ్గిస్తుంది, విరేచనం కారకం, వాపును పక్వం చేస్తుంది. అలాగే ఉప్పు కఫహారం, విషహారం, మలమూత్రాల ఇబ్బందులను తొలగిస్తుంది. మిరియాలు కఫ వాత హారం, ఆకలిని పెంచుతుంది. వేప పువ్వు కఫ పిత్తాలను తగ్గిస్తుంది, ఆకలిని పెంచుతుంది. దగ్గు, వ్రణాలు, జ్వరానికి చాలా మంచిది. చర్మవ్యాధులను కూడా తగ్గిస్తుంది. పచ్చి మామిడి ముక్కలు కషాయం రసం కలిగినది, విరేచనాలు తగ్గిస్తుంది, బహుమూత్రత్వాన్ని నిరోధిస్తుంది, గుండెకు మేలు చేస్తుంది. ఆరోగ్యపరంగా ఇన్ని రకాల ప్రయోజనకారి అయిన ఉగాది పచ్చడి మన సంప్రదాయం అందించిన ప్రకృతి ఔషధంగా పేర్కొన్నారు. ఈ పచ్చడిని ఇష్టంగా ఆరగించి నూతన సంవత్సరంతో పాటు నూతనోత్తేజాన్ని, సంపూర్ణ ఆరోగ్యాన్ని అందరూ ఆహ్వానించాలి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.